Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మనం ఎంతగానో నమ్మిన వ్యక్తులు, మీరు ఎంతగానో నమ్ముతున్న వ్యక్తులు, మీరు మన అనుకున్న వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసి మీకు శత్రువులుగా మారుతున్నారు అనుకోండి. అది ఎందుకు మారుతున్నారు, అసలు ఇంతగా నమ్మినందుకు వాళ్ళు ఎందుకు మోసం చేస్తున్నారు అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈ రీడింగ్. సో అసలు ఏం చేంజెస్ జరుగుతున్నాయి, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అసలు ఎందుకు ఇట్లాగా మారిపోతున్నారు అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందామండి. అసలు మారి వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు, అసలు ఏంటి వాళ్ళ మనసు ఎవరైనా మారుస్తున్నారా అనేది మొత్తం ఈ రీడింగ్లో తెలుసుకుందాం. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలో మీరు చూస్తే ఆ టైంకి మీకు ఈ రీడింగ్స్ తాలూకా ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి గైస్. సో ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం నాకు వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం దయచేసి చేయొద్దు, నేను బిజీగా ఉంటాను, కాల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, మళ్ళీ అది మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు, నాకు ఇబ్బందిగా అనిపించవచ్చు. సో కాల్స్ అయితే అవాయిడ్ చేయండి గైస్, ఓన్లీ మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ మాత్రం పెయిడ్ రీడింగ్స్ ఏనండి. ఒక క్వశ్చన్కి వచ్చి 100 రూపీస్. సో మినిమం ఛార్జ్ పెట్టాను. మీకు ఏదైనా అవసరం అనుకుంటే, ఏదైనా అర్జెంట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కానీ రీడింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఇప్పుడు ఈ క్వశ్చన్ ఇచ్చి మీరు ఉన్న పలానా నాకు ఆన్సర్ చెప్పండి అంటే నాకు చెప్పడం కుదరదు గైస్. ఎందుకంటే నేను ఒక 3-4 డేస్ అయినా టైం తీసుకుంటాను. ఎందుకంటే నేను వర్క్ చేసుకోవాలి, బిజీగా ఉంటాను. అట్ the same time ఇంకా ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, పాస్ట్లో ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి పెండింగ్స్ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు అలా అలా చేస్తూ ఉంటాను. సో మీరు పేషెన్సీతో వెయిట్ చేయగలము అనుకుంటే అప్రోచ్ అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం గాయస్. ఎవరైతే నా రీడింగ్ నచ్చుతుంది, అంతేకాకుండా మాకు కనెక్ట్ అవుతుంది అని చెప్తున్నారో, కామెంట్లో చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ఒక్కొక్కరికి నేను హార్ట్ఫుల్గా thank you so much thanks చెప్పుకుంటున్నానండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. యూనివర్స్ ఒక రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని వ్యూవర్స్కి అందించండి. వ్యూవర్స్ అందరి తరపున కూడా వాళ్ళ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలని నేనైతే వాళ్ళందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను. యూనివర్స్ అందరూ సంతోషపడేలాగా చక్కటి సందేశాన్ని అయితే అందించండి. వాళ్ళు ఎందుకు నమ్మి మోసపోతున్నారు, అసలు అవతలి పర్సన్ మనసులో ఏముంది అనేది అయితే రీడింగ్లో తెలియచేయండి యూనివర్స్. సో యూనివర్స్ ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజ్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Gratitude, gratitude, gratitude. So guys, ఇప్పుడు మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం.
Knight of Pentacles, the Judgment, Five of Wands. ఇక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా చూపిస్తున్నాయంటే మీరు నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాగా బాగా ఇక్కడ చూసారా, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎట్లా అంటే బాగా మిమ్మల్ని ఎమోషనల్గా మీ మీద ఒక యాక్షన్స్ తీసుకోవడం కానీ, అంటే మీరు మన వాళ్ళే అని ఇది ఈ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, ఏ రిలేషన్షిప్ అయినా అయ్యొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ అయి ఉండొచ్చు, మదర్ అండ్ డాటర్ అయి ఉండొచ్చు, ఫాదర్ అండ్ సన్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఎన్ని రిలేషన్ మీ మనసుకు దగ్గరైన రిలేషన్, ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఇరిగింటి వారు పొరుగింటి వారు ఎవరైనా అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు వాళ్ళని నమ్ముతున్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే బయటికి మీతో మాట్లాడుతూ మీ మీద చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల అంటే ఇంటి చుట్టుపక్కల అని కాదు గైస్, ఇక్కడ మీ సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ గురించి తప్పులు చెప్పడం కానీ లేనిపోయినవి చెప్పడం కానీ ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి. ఆ రకంగా మానసికంగా మీ మీద దాడులు జరుగుతున్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తున్నది గైస్. సో రీడింగ్లో అయితే మనకు తెలుస్తుంది. కానీ జడ్జ్మెంట్ అనేది ఒకటి జరుగుతుంది. మీరు ఇదంతా ఎందుకు జరుగుతుందంటే పాస్ట్ లైఫ్లో మనం ఎవ్వరం కూడా అంటే ఏ కర్మ చేస్తామో మనకి కూడా తెలీదు. పాస్ట్ లైఫ్లో మంచి చెయ్యొచ్చు, చెడు చెయ్యొచ్చు. అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి మనం మంచి చేసినా కూడా ఒక్కొక్క సందర్భంలో చెడుగా మారొచ్చు. అట్లా మనకి ఏది తెలీదు, మనం ఏ పూర్వజన్మలో ఏం చేస్తామో, ఎలా ఉన్నామో. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు కూడా మనం మంచి అనుకొని వెళ్ళి చేసిన పని ఒక్కొక్కసారి చెడుగా మారొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటుంటాయి లైఫ్లో. సో ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయకూడదు, ఎవరిని ఏమి అనకూడదు. ఎందుకంటే ఇది యూనివర్స్ ఇచ్చే జడ్జ్మెంట్ అనేది ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే మన కర్మ ఏదైతే ఉందో దాని రిఫ్లెక్షన్స్ జరుగుతున్నాయి. ఇది మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు అనేది కూడా, అంటే బాధ పెయిన్ అయితే ఉంటుంది గైస్, ఉండకుండా ఎందుకు ఉంటుంది? ఏంటి మనం నమ్మిన వాళ్ళందరూ మనల్ని ఇలా మోసం చేసేస్తున్నారు, మనం నమ్మిన వాళ్ళందరూ మన గురించి ఇలా చెడు మాట్లాడుతున్నారు, ఏంటి మన అనుకున్న వాళ్ళేనా మనల్ని ఇంతలా బాధ పెడుతున్నారు అనే బాధ పెయిన్ అయితే మీలో ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది. కానీ అదంతటికీ కారణం ఏంటంటే మనం ఏదైతే పాస్ట్లో చేసామో దాని తాలూకు ఇంపాక్ట్ ఇప్పుడు పడుతుంది. దానికోసం మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఏమి శాశ్వతం కాదు. ఆ బాధ పెయిన్ అనేది కూడా శాశ్వతం కాదు. ఎందుకంటే యూనివర్స్కి తెలుస్తుంది మనకి ఎంతవరకు మనం పెయిన్ అనేది భరిస్తాం. మనం ఏదైతే మనం చేసిన పాస్ట్ జన్మలో కానీ పాస్ట్ లైఫ్లో కానీ ఏదైతే చేసి ఉంటామో అది ఎంతవరకు ఉండాలో అంతవరకు అయిన తర్వాత మళ్ళీ మీ రిలేషన్స్ మీరు కోరుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ దగ్గరికి రావటం, మీతో ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక ఎలా అంటే మన మంచి చెడులు భగవంతుడు తప్ప ఎవ్వరు చూడరు. ఎంత తల్లిదండ్రులైనా చూడాలనుకున్న వాళ్ళ చేతుల్లోనూ కూడా ఉండదు. సో మనం అంతా మన మంచికే అనుకునే ఒక ఆలోచన అయితే మీలో ఉండాలి అనేది కూడా ఇక్కడ తెలిసింది. ఎందుకంటే ఇది జడ్జ్మెంట్ యూనివర్స్ నుంచి వస్తుంది. కింగ్ నైట్ ఆఫ్ పెంటికల్స్. ఇంకా ఏంటంటే ఎవరైతే మీ లైఫ్లో చాలా వరకు ఫైనాన్షియల్గా అంటే డబ్బుల పరంగా మిమ్మల్ని వాడుకోవాలని చూసిన పర్సన్స్ కూడా మీ లైఫ్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనీ వచ్చిన తర్వాత 3 of Wands and 3 of Cups, 10 of Cups. So ఇంకా ఇక్కడ ఎలా తెలుస్తుందంటే ఆలోచించుకుంటున్నారు మీరు ఏంటి సిచ్యువేషన్స్, నేను ఎందుకు మోసపోయాను, లేకపోతే నేను ఎందుకు వీళ్ళని ఇంతలా నమ్మాను అని బాధపడుతూ ఆలోచించుకుంటున్నారు. ఫస్ట్ పాస్ట్ అయితే ఎలా జరుగుతుందంటే బాగా పెయిన్ఫుల్, అంటే వాళ్ళు చెప్పేవన్నీ మీ చెవి వరకు వస్తాయి, మీ మీద ఎవరెవరికో ఏవేవో చెప్తారు, లేకపోతే మిమ్మల్ని తప్పు చేయాలని ఎన్నో మీ చుట్టూ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ పెయిన్ అంతా తట్టుకొని మీరు బయటపడడానికి ట్రై చేస్తున్నారు. చేస్తున్న సందర్భంలో మీరు ఆలోచించుకుంటున్నారు గైస్, ఏం చెయ్యాలి, ఇంకా ఎట్లా బయటకు రావాలి, ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ప్రాబ్లం ఎక్కడ ఉంది ఏంటి అనేది ఆలోచించుకుంటున్నారు. కానీ జడ్జ్మెంట్ ఏం చెప్తుందంటే మీ పాస్ట్ ఏదైతే ఉందో, మీ కర్మ ఏదైతే ఉందో, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళే మిమ్మల్ని, మీ మనసు ఎంతైతే మీ అనుకున్న పర్సన్స్, మీరు నమ్మిన పర్సన్స్, ఇన్ కేస్ మీరు డబ్బిచ్చి మోసపోయి ఉండొచ్చు, మా వాళ్ళే కదా, అవసరానికి అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఇవ్వడంలో తప్పేం లేదు అన్న పర్సను తీసుకున్న తర్వాత మిమ్మల్ని చెడుగా అందరి దగ్గర చెప్పొచ్చు, మా మీద అంత ప్రెషర్ పెట్టారు, లేకపోతే మేము అలాగా వాళ్ళ దగ్గర మోసపోయాము, ఇట్లా మీ గురించే చెడుగా చెప్పొచ్చు. లేదు పర్సనల్గా మాట్లాడుకున్నట్లయితే మీతో బాగా మాట్లాడుతూ ఉంటారు, మీతో బాగా నమ్మించినట్టే ఉంటారు, కానీ పక్కకు వెళ్ళి వీళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళ బుద్ధి ఇలాగా, వాళ్ళు ఈ విధంగా ఇలా ఉన్నారు, అసలు వీళ్ళతో ఉండడమే వేస్ట్, వీళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా మీరు ఎందుకు భరిస్తున్నారు అంటే పాస్ట్లో మీరు చేసిన ఏదైతే కర్మ ఉందో దాన్ని అనుభవించేశారు, ఇక మీదట దాని నుంచి బయటపడతారు అనేది అయితే యూనివర్స్ ఇచ్చే జడ్జిమెంట్ మీకు ఇక్కడ అర్థమవుతుందా? జడ్జిమెంట్ అయితే మీ లైఫ్ మీ విషయంలో జరిగింది. సో that ఇక్కడ 3 of Cups, 10 of Cups ఎట్లా ఉంటాయంటే మీ రిలేషన్స్ ఎవరైతే మిమ్మల్ని ఒక చెప్పుడు మాటలు నమ్మి కానీ, లేకపోతే పక్క వాళ్ళు చెప్పేదాన్ని విని కానీ, లేకపోతే వాళ్ళకి వాళ్ళే చెడు బుద్ధి పట్టి, అంటే టైం బాగోలేనప్పుడు ప్రతిదీ కూడా మనకి రివర్స్గానే జరుగుతుంది. అట్లాంటి టైంని అయితే మీరు ఫేస్ చేశారు. అవన్నీ జడ్జిమెంట్ అవన్నీ వాళ్ళకి వాళ్ళగా చేసింది కాదు, యూనివర్స్ ఇచ్చింది. అంటే వాళ్ళ ఇంటెన్షన్ అదే అయ్యి ఉండొచ్చు, వాళ్ళు కొంతవరకు వాళ్ళు అదే మైండ్ సెట్తో ఉండి ఉండొచ్చు. కానీ యూనివర్స్ కూడా మీకు మీరు ఏదైతే పాస్ట్లో అనుభవించాలి, ఇంకా ఎక్కువగా అనుభవించాల్సింది మీ సేఫ్ కోసం, మీకోసం, అది అక్కడతోనే ఆపేసింది. అంటే ఇవ్వాల్సింది ఇచ్చింది, మీరు బాధపడాల్సింది పడ్డారు. ఇక మీదట ఎట్లా ఉంటారంటే 3 of cups, 10 of cups, happy life ఉంటుంది, సంతోషంగా ఉంటారు. మీరు ఎవరి పర్సన్స్ అయితే కొంతవరకు మీరు రియలైజ్ అవుతారు. మీరు కూడా తెలుసుకోవాలి కదా అసలు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు. అందరినీ గుడ్డిగా పాస్ట్లో నమ్మేసేవారు, డబ్బులు అడిగితే ఇచ్చేసేవారు, లేకపోతే మీ దగ్గర ఏదైనా ఛాన్స్ ఉంటే మీరు వాళ్ళకి అందించేవారు, లేకపోతే వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేసేవాళ్ళు. ఇట్లా మీరు అన్ని విషయాలలో కూడా లేదు మీరే ముఖ్యం, మీరంటే నాకు ఇష్టం అంటే నమ్మేసేవారు, హ్యాపీ ఫీల్ అయిపోయేవారు. ఇలా మీరు మీ మనస్తత్వం అయితే అది ఇప్పుడు కానీ దానివల్ల మీరు చాలా సఫర్ అయితే పడ్డారు అనేది ఇక్కడ తెలుస్తుంది మనకి. సో ఇప్పుడున్న పొజిషన్లో ఎట్లా ఉన్నారంటే మీరు అన్నిటినీ కూడా ఆలోచించుకుంటున్నారు, అయ్యో ఎందుకు ఇలా నమ్మి మోసపోతున్నాను అనే ఆలోచన అయితే ఉంది. కానీ ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళతోనే మీరు మళ్ళీ అంటే ఇప్పుడు రిలేషన్షిప్ స్టార్ట్ అయినా మీరు ఎలా ఉంటారంటే తెలివిగా ఉంటారు. మీకు ఎవరికైతే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారని బాధపడుతున్నారో అట్లాంటి వాళ్ళకి కూడా రీయూనియన్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత మీ ఫ్యామిలీ లైఫ్తో ఎవరైతే హ్యాపీగా లేము, మాకు ఇలా డిస్టర్బెన్సెస్ అయిపోయినాయి, మమ్మల్ని మోసం చేశారు, కొంతమంది వ్యక్తులు మా మీద చెడు ప్రచారాలు చేశారు, మమ్మల్ని విడగొట్టారు, ఇట్లా ఎవరైతే బాధపడుతున్నారో అది కూడా ఆ యూనివర్స్ ఇచ్చే ఆ పాస్ట్ కర్మ ఏదైతే ఉందో అది కూడా క్లోజ్ అయిపోయింది. మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే మీ గురించి చెడుగా మాట్లాడే వ్యక్తులు, మీ గురించి తప్పుగా ఉంచి మీ రిలేషన్స్ పాడు చేసే వ్యక్తులు పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. వాళ్ళు మ్యాక్సిమం ఎలా అంటే సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు ఏదో ఒకటి సాధించాలి అంటే మీ దగ్గర మీ మాట మాట్లాడుతున్నారు, పక్కకెళ్ళి పక్క వాళ్ళ మాట మాట్లాడుతున్నారు. వాళ్ళ పని ఏదైతే ఉందో దానిని సాల్వ్ చేసుకోవడానికి రిలేషన్స్ బ్రేక్ అయిపోయినా పర్వాలేదు అని ఇద్దరి మధ్య ఏదో ఒక ఇష్యూ రేస్ చేయడం కానీ, లేకపోతే ఒక్కొక్కసారి మీకు బాగా స్కిల్ ఉంటుంది. అంటే మీ స్కిల్ ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే ప్రొఫెషన్లో ఉంటారో, లేకపోతే ఏదైతే మైండ్ సెట్ ఉంటుందో మీ మనస్తత్వాన్ని కానీ, లేకపోతే మీ యొక్క స్కిల్ అంటే మీ నైపుణ్యత ఏదైతే ఉంటుందో మంచిగా మాట్లాడగలరు, అందరిని అట్రాక్ట్ చేసుకోగలరు, లేకపోతే మీకు అందరికీ పెట్టే గుణం ఉంటుంది. దాని ద్వారా మీరు అందరూ పలానా మనిషి అంటే పలానా అబ్బా చాలా మంచి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు అని మీకు వచ్చే పేరు, నేమ్ ఫేమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చూడలేక, అది దాన్ని చూడలేక కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ థాట్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళని పాడు చేయాలి అంటే, పాడు చేయాలంటే ఫిజికల్గా పాడు చేయలేరు కదా, వెంటనే వచ్చి మీ మీద అటాక్ చేయలేరు. సో అటాక్ చేయకుండా మీ చుట్టూ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నెమ్మదిగా బ్రేక్ చేయడం, మెంటల్గా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం, ఇట్లాంటివి కూడా చేశారు. వాళ్ళ మనస్తత్వం ఆ రకంగా one by one step by step వెళ్ళాలి అనేది వాళ్ళ మనస్తత్వం అనేది. అయితే దీంట్లో వాళ్ళకి కొన్ని రిస్కీ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. ఎలా అంటే మీరు వాళ్ళు మీరు మీ మీ మధ్య మీకు మీ మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో, సపోజ్ మీకు మీ ఫ్రెండ్ అనుకుందాం, బాగా బెస్ట్ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్. ఆ క్లోజ్ ఫ్రెండ్కి మీకు మధ్యలో ఇది ఎవరో ఒక పర్సన్ మిమ్మల్ని ఇద్దరిని విడగొట్టడానికి, మిమ్మల్ని వాళ్ళ దగ్గర తక్కువ చేయడానికి ఏదో ఒకటి చెప్పారు. కానీ సమ్ సినారియోస్లో మీ ఫ్రెండ్ కూడా అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ వినరు. అప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే మీరు ఇలా చెప్తున్నారు ఎందుకు, వాళ్ళు అంత మంచి వాళ్ళు అని ఇలా అంటుంటే వాళ్ళకి రిస్కీ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. ఉన్నా వాళ్ళు దాన్ని ఏం పట్టించుకోరు. ఎలా అంటే వాళ్ళ మెయిన్ ఏమేంటంటే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చెయ్యాలి, మన అనుకున్న వాళ్ళు మీకు మీ చుట్టూ ఎవరైతే మన అనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ మీ నుంచి దూరం చెయ్యాలి. వాళ్ళు ఏంటంటే మంచిగా ఉంటారు, మీతో మంచిగా ఉంటారు, అటే వాళ్ళతో మంచిగా ఉంటారు. మోసం చేస్తూ వాళ్ళు ఏంటంటే ఒక ఎనిమీసే కానీ శత్రువులే కానీ మోసం చేస్తూ దూర దూరంగా వాళ్ళు ఎట్లా అంటే బయటికి కనిపించరు. బయటికేమో చక్కగా ఒక తోలు కప్పుకుంటారు మంచిగా ఉన్నట్టు, లోపల మాత్రం వాళ్ళ కన్నింగ్ థాట్స్ అన్నీ అప్లై చేస్తూ ఉంటారు. ఆ విధమైన మనస్తత్వంతో దానికి ఎంత రిస్క్ అయినా పర్వాలేదు అన్నట్టు ఉంటుంది వాళ్ళ మనస్తత్వం. సో చూద్దాం ఇంకా వాళ్ళు ఏ ఏ డెసిషన్స్ తీసుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు. మెయిన్ వాళ్ళ ఎయిమ్ వచ్చి మనీ పరంగా మీరు ఎదగకూడదు. మీ చేతులు మీరు ఎలా ఉన్నారంటే ఇక్కడ మీరు ఎలా ఉన్నారంటే మెయిన్ వాళ్ళు ఏం చూడలేకపోతున్నారంటే guys, Queen of Pentacles, Eight of Cups, Six of the Emperor. So ఎలా అంటే వాళ్ళు ఏం చూడలేకపోతున్నారంటే మీరు ఫైనాన్షియల్గా అంటే మీకు మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు, మీరు ఎంతో కొంత ఎర్న్ చేయగలుగుతారు, ఎవరిని పట్టించుకోరు. మీ ఎలా ఉంటారంటే ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఉంటారు. ఆ ఉమెన్ అయినా మెన్ అయినా కూడా మీకు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్, స్ట్రాంగ్ పర్సన్తో ఉంటారు, పర్సనాలిటీతో ఉంటారు. ఎవరిని కేర్ ఈ పర్సన్ ఎవరిని కేర్ చేయరు, ఎవరితోని కూడా వీళ్ళకి అవసరం లేదు, ఏమీ లేకపోయి ఎవ్వరూ సపోర్ట్ లేకపోయినా వాళ్ళంతట వాళ్ళే ఎదిగేస్తున్నారు, వాళ్ళంతట వాళ్ళే డబ్బులు ఎర్న్ చేసుకుంటున్నారు. సో వీళ్ళని చూడలేక, ఈ ఎదుగుదలని కూడా చూడలేక వాళ్ళు ఎలా అంటే మీ మనశ్శాంతిని పోగొట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతిని పోగొట్టాలంటే రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలి. సో అక్కడ రిలేషన్స్లో దూరి వాళ్ళు మీ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో, మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఎమోషనల్గా దేనికైతే కనెక్ట్ అవుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం మొదలు పెడతారు వాళ్ళు.
తర్వాత తర్వాత ఫైనాన్షియల్గా, అంటే ఫైనాన్షియల్గా వీక్ అవ్వడం ఫస్టే జరగదు కదా మీరు, ఎందుకంటే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్, మీరు చక్కగా అన్నింటిలోనే డెసిషన్స్ తీసుకోగలుగుతారు, అన్నిటికీ ముందుకు వెళ్ళగలుగుతారు, ఏదైనా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేసుకోగలం అనుకుంటారు, ఒకళ్ళు సపోర్ట్ అక్కర్లేదు అనుకుంటారు. అంత స్ట్రాంగ్ మైండ్ అంటే ఒక the emperor ఎట్లా అయితే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ప్రతి దాంట్లోనూ ముందుకు వెళ్ళాలి, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎలా ఉండాలి అని కోరుకుంటారో అట్లా మీరు మీ ఆలోచనలు ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎలా పడేయగలరు? ఆ పడేయాలంటే దానికి ఏంటి పరిస్థితి అంటే ఫస్ట్ రిలేషన్షిప్స్ అన్నిటినీ కూడా బ్రేక్ చేస్తారు నెమ్మదిగా. అంటే మీరు ఒకవేళ మీ బ్రదరో సిస్టరో ఎవరో ఒకరితో మీరు బాగా క్లోజ్గా ఉంటూ ఉంటారు, అది వాళ్ళకి నచ్చదు. నెమ్మదిగా మీ రిలేషన్స్లో ఏదో ఒకటి ఒక పాయిజన్ ఎక్కించాలన్నట్టు వాళ్ళ ఆలోచనతో ఉంటారు. ఆ విధంగానే మీ మనశ్శాంతి మీద అయితే దెబ్బ కొడుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. లేదు మీరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏదో ఒకటి అలా రిలేషన్షిప్, లేదు మీరు ఒక మదర్ అండ్ డాటర్ ఆ రిలేషన్షిప్లో కూడా ఏదో ఒకటి, అంటే ఒకరికి ఫేవర్ చేస్తున్నట్టు ఒకరికి చెప్పి చెప్పనట్టు వాళ్ళు ఏదో ఒక విధంగా మీ మధ్యలో దూరుతారు. వాళ్ళ ప్రయత్నాలు ఎలా ఉంటాయంటే ఆపకుండా ప్రయత్నాలు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఎనీవే లాస్ట్కి వచ్చి ఆ విషయంలో మీకు ఎలా అంటే మీ హార్ట్ ఎలా అయితే బ్రేక్ అవ్వాలో అలాగ వాళ్ళు బ్రేక్ చేశారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఎందుకంటే 3 ఇక్కడ 6 of wands and 3 of swords and page of swords. ఎట్లా అంటే వాళ్ళు రిపీటెడ్గా ఇదే మెయిన్ మీద టార్గెట్, అంటే ముందు మీ ఎదుగుదలను చూడలేరు, మీరు నవ్వితే చూడలేరు, మీరు ఒక మంచి బట్టలు వేసుకుంటే చూడలేరు, లేకపోతే మీరు ఒక మంచి జ్యువెలరీ మంచిగా ఒక నగలు కొనుక్కుంటే చూడలేరు, లేకపోతే మీరు హ్యాపీగా అందరితో కలిసి రిలేషన్స్తో ఉంటే చూడలేరు. ఇంకా ఎట్లా అంటే మీరు ఏదైనా కొత్త కొత్తగా మీరు బాగా డబ్బు సంపాదించుకుని ఒక బిల్డింగ్, ఒక కారు, ఇలా ఒక లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేస్తే వాళ్ళు చూడలేరు. ఇవేవి వాళ్ళకి పడట్లేదు. ఎట్లా అంటే ఎమోషనల్గా వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎందుకు ఇంతలా ఉండాలి, వీళ్ళు ఎందుకు ఈ పర్సనాలిటీతో ఉన్నవాళ్ళు చాలామంది సొసైటీలో ఉంటారు, కానీ మీ లైఫ్లో అయితే ఉన్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వీళ్ళు ఈ రిలేషన్స్ ఉండడం వల్ల వీళ్ళు హ్యాపీనెస్ పొందేస్తున్నారు. సో వీళ్ళని మనసు మీద కొట్టాలంటే రిలేషన్షిప్ని, అది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, లవర్స్ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా మీ మనసుకు నచ్చిన brother and sister, mother and daughter, father and son, ఇట్లా ఏ రిలేషన్షిప్నైనా, ఫ్రెండ్స్, ఇలా ఏ రిలేషన్షిప్నైనా, అంటే ఒక్కొక్కరి సినారియో ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఒకరికి బాగా బాండింగ్ మా మదర్ అండ్ డాటర్కి ఉంటుంది, లేకపోతే బాగా బాండింగ్ బ్రదర్ అండ్ సిస్టర్కి ఉంటుంది, ఇట్లా అలాగా అన్నమాట. ఒక పుట్టిలతో రిలేషన్షిప్ ఉంటే అది కూడా చూడలేక వాళ్ళకి చెప్పాల్సిన వాళ్ళకి, వీళ్ళకి చెప్పాల్సిన వీళ్ళకి, ఇట్లా చేసి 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 ఎలా అంటే మీ మనసుని ముక్కలు చేశారు వాళ్ళు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో ఆ విధంగా వాళ్ళు ప్రయత్నాలు అయితే ఆపట్లేదు. ఎలా అంటే మీరైతే వాళ్ళని బాగా నమ్మి మన వాళ్ళే కదా అని నమ్ముతున్నారు, కానీ మీకు కూడా నిజం అనేది తెలిసిపోయింది. ఎవరి వలన ఇది, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా గైస్. ఎట్లా ఉన్నారంటే వాళ్ళు డెఫినెట్లీ మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టాలి అనేదే ఒక ఇంటెన్షన్. కానీ వాళ్ళు మీతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా నటించారంటే మీకు ఒక మంచి ఫ్రెండ్ లాగో, మీకు ఒక మంచి రిలేటివ్ లాగో, లేకపోతే మీకు ఒక మంచి వెల్విషర్ లాగో నటించారు. కానీ పోను పోను మీకు వాళ్ళ సిచ్యువేషన్స్ అర్థమైనాయి, మీ మధ్య ఏం జరుగుతుందో కూడా మీకు అర్థమైంది. కానీ మీ హార్ట్ అయితే బ్రేక్ అయ్యే చేంజెస్కి వాళ్ళు తయారు చేసి మీకు అందరినీ, మీరు ఎవరినైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే ఎవరైతే మీ మేలు కోరేవారు, ఎవరైతే మీకు ఇష్టమైన బాగా ఇష్టమైన వ్యక్తులు అనుకుంటున్నారో వాళ్ళందరినీ మీ శత్రువుల కింద తయారు చేశారు. వాళ్ళందరికీ ఆ విధంగా చెప్పారు. సో ఇప్పుడు చూద్దాం యూనివర్స్ వాళ్ళకి ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుందో, ఇది ఎక్కడితో ఆగుతుంది, వాళ్ళకి ఏం పనిష్మెంట్లు దొరుకుతాయి అనేది అయితే ఇక్కడ చూద్దాం. ఎందుకంటే మీరు పాస్ట్ లైఫ్లో కానీ ఈ లైఫ్లో పాస్ట్లో కానీ ఏదైతే కర్మ చేశారో దానికి ఇక్కడతో మీకు ఎండ అనేది పడిపోయింది. మీరు ఇంత బ్రేక్, ఇంత మనశ్శాంతి లేకుండా ఉండటం ఇదంతా జరుగుతుంది. కానీ రియలైజ్ అవుతారు. మీరు ఎవరైతే మీ మనసుకు నచ్చిన పర్సన్స్ అనుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకంతట వాళ్ళు కానీ మిమ్మల్ని పిలవటం కానీ, ఇన్ కేస్ మీకంటే పెద్దవాళ్ళు అయితే పిలిచిన వాళ్ళ క్షమాపణలు చెప్పలేరు. మీరే సమ్టైమ్స్ వాళ్ళని రియలైజ్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ ఇట్లాంటివి అయితే జరిగి రీయూనియన్స్ జరుగుతుంది. మళ్ళీ ఫ్యామిలీస్ అన్నీ కలిపి హ్యాపీగా ఉండడం జరుగుతుంది అనేది అయితే ఇక్కడ రీడింగ్లో తెలుస్తుంది. సో మరి అలా వదిలేస్తే మరి వాళ్ళ కర్మ ఎలా అనుభవిస్తారు అనేది యూనివర్స్ చూద్దాం. యూనివర్స్ చూడండి, వాళ్ళు ఇప్పుడున్న పొజిషన్లో వాళ్ళు ఇంకా మీదట ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ చూడండి 8 of cups and 5 of swords and the magician. ఎట్లా ఉన్నారంటే వాళ్ళు చేసిన దానికి కూడా ఇంకా వాళ్ళకి యూనివర్స్ పనిష్మెంట్ అనేది ఇవ్వాలి కదా. ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఎవరికో ఒకరికి అంటే మీ రిలేషన్స్ అన్నీ బ్రేక్ చేసేసి వాళ్ళు మాత్రం వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తులతో హ్యాపీగా ఉండాలని ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ ఒక స్వార్డ్ ఎనర్జీ ఉంది, ఏమీ చేయలేరు. జస్ట్ థాట్స్ వెళ్తూ ఉంటాయి, వ్యూస్ వెళ్తూ ఉంటాయి, కానీ వీళ్ళ వాళ్ళ మనసులో అయితే ఉన్న పర్సన్స్కి వాళ్ళు ఎవరితోనైతే హ్యాపీ రిలేషన్స్, మీ రిలేషన్స్ని బ్రేక్ చేసి వాళ్ళైతే ఎవరైతే హ్యాపీ రిలేషన్స్ని మెయింటైన్ అనుకుంటున్నారో వాళ్ళకి ఏదో చెప్పాలి, వాళ్ళు మాత్రం వాళ్ళు అందరితోనే హ్యాపీగా ఉండాలి అని ఇట్లాంటి అందరి మెప్పు పొందాలి, మిమ్మల్ని దూరం చేయాలి, వాళ్ళ దగ్గర అవ్వాలని ఏదైతే ట్రై చేస్తున్నారో అది చేస్తున్నారు. కొంతవరకు జనాలైతే దాన్ని నమ్మారు కూడా. నమ్మినా కూడా వెంటనే the magician ఎట్లా అంటే అంత తిరగబడింది మొత్తం. ఎలా ఉందంటే వాళ్ళు అనుకున్నది ఒకటి, అక్కడ జరుగుతున్నది ఒకటి అన్నట్టు అయ్యింది. స్వాడ్ ఎనర్జీలో ఉన్నారు. సో పేజ్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే వాళ్ళు హోల్డ్ చేయాలనుకుంటున్నారు ప్రతిదాన్ని. ఎట్లా అంటే మేము అన్ని బంధాలని, మీ రిలేషన్స్ అన్నిటినీ కూడా మేము మా చేతుల్లో పట్టుకోవాలి, అందరూ మా చుట్టూ ఉండాలి అని అనుకుంటున్నారు. దానికోసం చాలా చాలా ట్రయల్స్ అయితే చేస్తున్నారు, ట్రయల్స్ మీద ట్రయల్స్ చేస్తున్నారు. దానికోసం ఏదో చెయ్యాలనుకుంటున్నారు, కానీ ఏమీ జరగట్లేదు అక్కడ. వాళ్ళు అనుకున్నది ఏది జరగట్లేదు. ఇక్కడ చూసారా, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, స్వార్డ్ ఎనర్జీలో పడుకుని అయితే మేము ఇది అనుకుంటే అది జరిగిపోయింది, వాళ్ళు వాళ్ళు కలిసిపోతున్నారు, మేము అనుకున్నది జరగట్లేదు, ఇప్పుడు మేము ఎలా సర్వైవ్ అవ్వాలి, మళ్ళీ మా నిజ రూపాన్ని ఎలా చూపించాలి అన్నట్టు నైట్లంతా పడుకోకుండా వాళ్ళు ఆలోచనలు అయితే చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో దీనికోసం ఎట్లా ఉందంటే అందరినీ ఫాలో అవుతున్నారు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఇట్లాంటి నిఘా అనేది ఒకటి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే ఒక నిఘా అనేది ఒకటి పెట్టుకున్నారంటే ఎవరైనా ఎవరితోనైనా కలిసిపోతారా అంటే చూడండి వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అంటే మీ నుంచి మీరు మన అనుకున్న వాళ్ళందరినీ వాళ్ళు దూరం చేసి అందరినీ శత్రువుల కింద, ఎనిమీస్ కింద మార్చేశారు. ఇప్పుడు వాళ్ళేంటి, వాళ్ళందరికీ దగ్గర అవ్వాలి, వాళ్ళు మాత్రం అందరితోనే మంచిగా ఉండాలి అని చాలా స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి, చాలా ఉంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు హార్ట్ఫుల్గా ఎవరినైతే ఇష్టపడుతున్నారో, వాళ్ళు సోల్మేట్ అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి కూడా వాళ్ళ దగ్గర అయిపోవాలి, వాళ్ళు ఏదో చెయ్యాలి, వాళ్ళతో వాళ్ళు హ్యాపీగా మేము మూమెంట్ ఉండాలి అన్నట్టు వాళ్ళకు ఉంది. కానీ ఏం జరుగుతుందంటే అక్కడ వాళ్ళు అనుకున్నది ఏది అక్కడ జరగట్లా. వాళ్ళు బాధపడుతున్నారు, సాడ్ మూమెంట్లో ఉన్నారు, బయటికి నటిస్తున్నారు, అయ్యో రిలేషన్స్ అన్నీ మాకు కూడా బ్రేక్ అయిపోతున్నాయి, మేము మా మాట ఎవ్వరూ వినట్లేదు అన్నట్టు ఉంది వాళ్ళది. ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరి మధ్య ఏం జరుగుతుంది అనేది ఒక గట్టి అబ్జర్వేషన్లో ఉన్నారు గైస్ వాళ్ళు. సో వాళ్ళ మైండ్ సెట్ అయితే చూడండి వచ్చేస్తున్నాయి వరుసగా. కర్మ అనేది ఎవరిని వదలదు అనేది ఇక్కడ తెలుస్తుంది. చూసారా, వాళ్ళు చేసిన దానికి వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు, అయ్యయ్యో ఏంటి ఇలా జరిగిపోతుంది, మేమే అందరికీ మంచి అయిపోవాలి, మంచిగా ఉండాలి అని అందరినీ విడగొట్టేసాం, ఉన్న వాళ్ళని విడగొట్టేసాం, వాళ్ళతో ఉన్న వాళ్ళని. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మేము సోలోగా ఉన్నాం, ఎవ్వరు ఓదార్చడానికి కూడా వాళ్ళకి ఎవ్వరు లేరు అన్నట్టు ఒంటరిగా పడుకొని నైట్స్ ఏడుస్తున్నారు. అంత స్వాడ్ ఎనర్జీలో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, కానీ ఏ ఒక్క విషయం కూడా ముందుకు వెళ్ళట్లేదు, ఏమీ జరగట్లేదు, ఏది కలిసి రావట్లేదు. సో అలా ఉంది వాళ్ళ పరిస్థితి. చూసారా, దెబ్బలు తిన్నట్టు ఒక ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలని ప్రతిదీ సమస్య కింద మారిపోయింది. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఏదైతే చేశారో అది బయటపడిపోతుంది. అంటే మీ విషయంలో వాళ్ళు ఏదైతే తప్పుడు డెసిషన్స్ తీసుకున్నారో, ఏదైతే తప్పుడు ప్రచారాలు చేశారో అవన్నీ బయటపడిపోతున్నాయి. అట్లా బయటపడిపోయినప్పుడు జనాలు మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటున్నప్పుడు అవన్నీ వాళ్ళకి తెలిసి అమ్మో మేము ఏం చేస్తున్నాము, మాకు ఇబ్బంది అవుతుందేమో అన్నట్టు వాళ్ళకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఒక్కొక్కసారి ఏడుస్తున్నారు, ఒక్కొక్కసారి ఈ సమస్యలన్నిటి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నారు. సో చూసారు కదా, వాళ్ళు ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎట్లా సాల్వ్ చేసుకుని బయటకు వచ్చేసేయాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన అయితే ఉంది. కానీ గట్టిగా ట్రై చేస్తున్నారు గైస్. ఏంటంటే అంత మేము మంచి వాళ్ళమే, మేము ఏమి తప్పు చేయలేదు, మేము అందరికీ అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదు అన్నట్టు ట్రై చేయాలని మాత్రం చూస్తున్నారు. కానీ యూనివర్స్ మనం ఎన్ని చేసినా కూడా ఇక్కడ యూనివర్స్ మనల్ని ఏ విషయంలోనైనా మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇప్పుడు వరకు వాళ్ళ కర్మ ఏదైతే ఉందో దాన్ని అనుభవించడానికి యూనివర్స్ అయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇచ్చి ఎట్లా ఉంటుందంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళు తప్పకుండా ఇక్కడ వాళ్ళు మంచి కర్మ చేసుంటే మంచిగా వాళ్ళకి అన్నీ దొరుకుతాయి. వాళ్ళు బ్యాడ్ కర్మ చేస్తే బ్యాడే దొరుకుతుంది. వీళ్ళేంటంటే చక్రం, కాలచక్రం తిరుగుతూ ఉంటుంది, వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి వస్తుంది అనేది. కానీ స్ట్రెంగ్త్ పెంచుకొని మరీ స్ట్రాంగ్గా తయారవుదాం అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంది. కానీ ఏమీ చేయలేరు. The hanged man పొజిషన్లో వాళ్ళు చేసిన దానికి, వాళ్ళు చేసిన తప్పుకి ఇక్కడ చూసారా, the hanged man పొజిషన్లో ఉన్న వాళ్ళు రియలైజేషన్ అనేది వాళ్ళకి వచ్చింది. అయ్యో మేము చేస్తున్న తప్పు కదా, అందుకనే మేము పనిష్మెంట్లు అనుభవిస్తున్నాం కదా. చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు ఎవరైతే ఈ పర్సన్స్ మిమ్మల్ని నుంచి అందరినీ శత్రువుల కింద మార్చేశారో ఆ పర్సన్ స్ట్రాంగ్ అయితేనే ఇంత క్రియేట్ చేయగలుగుతారు, ఇంత మనుషుల్ని బాధ పెట్టగలుగుతారు. అయితే వాళ్ళ విషయంలో ఎలా ఉందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఎట్లా అంటే కాలచక్రం తిరుగుతూ ఉంటుంది, కర్మ ఏదైతే ఉందో చేసిన పాపాలు అనుభవించక తప్పదు అంటారు కదా. అయితే ఎవరికి ఇక్కడ చెడు జరగాలనేది కాదు కదా మన ఇంటెన్షన్, కానీ వాళ్ళంతలో వాళ్ళే చేతులారా చేసుకున్నది ఎవరికైనా సరే మరి ఆ టైం అనేది వచ్చినప్పుడు పాపమైన పుణ్యమైన అనుభవించాల్సి వస్తుంది. సో వాళ్ళ మనసులో ఆలోచనలు తప్పుగా ఉండి అందరినీ బాధ పెట్టినట్లు చేయటం వల్ల యూనివర్స్ కూడా వాళ్ళకి కొంతవరకు ఏదైతే పనిష్మెంట్ ఇస్తుందో అదైతే వాళ్ళకి దొరుకుతుంది అనేది ఇక్కడ తెలిసింది. వాళ్ళు ఎంతైతే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేశారో అదే మనశ్శాంతిని వాళ్ళు కోల్పోయారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఏమీ చేసుకోలేరు. ఒక విధంగా అందరి దగ్గర చెడ్డ అనే పేరు వచ్చేసింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ వల్లనే అందరూ విడిపోతున్నారు అనే ఒక మైండ్ సెట్ అయితే అందరిలోనూ డెవలప్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళే అన్నిటికీ మోసాలు చేస్తున్నారు, వీళ్ళే అందరినీ రిలేటివ్స్ అందరినీ కట్ చేస్తున్నారు, వీళ్ళే అందరి గురించి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అన్నట్లు అందరిలోనూ వచ్చేసింది. కానీ వాళ్ళు మాత్రం కాదు, మేము మంచి వాళ్ళం, మేము మంచిగానే ఉన్నాం అని ప్రూవ్ చేసుకోవాలని ఎంత ట్రై చేసినా, ఎంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నా ఇప్పుడున్న పొజిషన్లో వాళ్ళకి ఏమీ అందుబాటులో లేదు. చేతులు కాళ్ళు కట్టేసేసి వాళ్ళ ఆలోచన జ్ఞానజ్యోతి అనేది వాళ్ళ బ్రెయిన్లో వెలుగుతుంది. అయ్యో ఎందుకు ఇంత మిస్టేక్స్ చేసాము. సో ఇక మీ విషయంలో చూద్దాం గైస్. ఎట్లా అంటే మీరు మీ గురించి యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్, అంటే మీ ఫ్యూచర్ గురించి ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది యూనివర్స్ అనేది చూద్దాం. I'm doing my best with what I have. మీ దగ్గర ఏదైతే ఉందో దాంతో మీరు హ్యాపీగా సంతోషంగా ఉండగలరు, ఉంటారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే message guys. I'm warrior. మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఇచ్చినా ఒక వారియర్ లాగా, ఒక బ్రేవ్గా, ఒక మీ ఛాలెంజెస్ని అన్నిటినీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫేస్ చేస్తారు అనేది, మీలో అలాంటి శక్తి వస్తుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో వీళ్ళు ఇదంతా జరుగుతున్నప్పుడు మీరు ఒక చక్కటి పర్సనాలిటీని డెవలప్ చేసుకోగలుగుతారు. మీరు ఏది చేస్తూ మీ దగ్గర ఏది ఉంటే దాంతో మీరు దానిలోనే ప్రేమను వెతుక్కుంటారు, దాంట్లోనే హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేకాకుండా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు చక్కగా మీరు తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీలో పెరుగుతాయి. I am at peace with my past. ఏదైతే పాస్ట్లో జరిగిందో దాని నుంచి మీరు ఒక పీస్ఫుల్నెస్, అంటే జరిగేదంతా మన మంచికే, అంటే అప్పుడు అలా జరగడం వల్లే మీరు కూడా రియలైజ్ అవుతున్నారు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎలా ఉండాలి. ఇలా ఇప్పుడు అప్పుడు పాస్ట్లో జరిగిన దానికి ఆ రియలైజేషన్తో ఇప్పుడు మీరు ఫ్యూచర్లో, మీరు ఇప్పుడు ప్రజెంట్లో మీరు ఎలా అంటే ఒక పీస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. I'm able to create life I want. మీరు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటారో అలాంటి రిలేషన్షిప్ వైజ్ కానీ అలాంటి లైఫ్ని మీరు క్రియేట్ చేసుకొని మీరు హ్యాపీగా ఉండగలుగుతారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. So I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఎలా ఉంది రీడింగ్ అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. Will meet another video. Thank you so much guys. Will meet another video.